ఎవరిది ఇలా అయితేనే మేము మాట్లాడేదానికి అర్థం ఉంటుంది, ఇలా అయితేనే మాకు అవకాశం ఉంటుందంటే, గతసారి చంద్రబాబు నాయుడుకి ప్రతిపక్ష హోదా ఉంది, ఏ మేరకు అవకాశం వచ్చింది? లేదా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు, ఏ మేరకు అవకాశం వచ్చింది?
అవును,
ఆ ప్రభుత్వానికి, పక్షానికి లేదా సభాపతి నిర్ణయాలకు అనుగుణంగా జరుగుతుంది. కాబట్టి ఎన్నికలైన తర్వాత ప్రజల తీర్పు ప్రకారం అడుగులు వేయడానికి బదులు ప్రతిపక్ష నాయకుడి హోదా అన్నదాన్ని ఎలా అయినా ఇవ్వాలి అని అడగడానికి అడగచ్చు, అడిగడాన్ని అవహేళన చేయక్కర్లేదు. కానీ
కానీ అర్హత లేదు,
హక్కుగా లేదు, హక్కు వేరు, సదుపాయం వేరు. ఇప్పుడు ముగ్గురున్న ఢిల్లీలో బీజేపీకి ఆప్ వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, ముగ్గురే ఉంటే కూడా అది వాళ్ళ విచక్షణ, స్పీకర్ విచక్షణ అంతే.
ఓకే.
ఇప్పుడు కానీ ఇలా మాట్లాడుకుంటూ ఇలా ఒకరినొకరు ఇంతగా దాదాపు చూస్తేనే ఒకరినొకరు చూడనేలేమో, ఆ ఇంటి మీద కాక ఈ ఇంటి మీద వాలకూడదన్న స్థాయిలో మీరు మాట్లాడుకుంటూ ఎందుకు ఎవరైనా ఎలా ఇస్తారు? రెండోది, అలా ఇవ్వకపోతే రాము అని ఇంకొక మాట కూడా చెప్పాలి కదా. ఇక్కడ సభ కాదు కదా, అసలు ఫలితాలు వచ్చిన తర్వాత 2 రోజులకే తమ పార్టీ సమావేశంలో పాల్గొంటూ ఈ సభకి వెళ్ళినా ఉపయోగం ఉంటుందో లేదో, మనకేం అవకాశం ఉండదు, మనమేం లేదనే మాట కూడా ఆయన చెప్పారు. సో వాళ్లే కాదు, ఈయన కూడా ముందు నుంచి అవిశ్వాసం, పరస్పర అవిశ్వాసం అక్కడ తాండవిస్తున్న పరిస్థితి. అందుకని దీని మీద ఏదో ఇప్పుడు ఇందాక పయ్యావుల కేశవులు ఆయన ఆర్థిక సభా వ్యవహారాల మంత్రి కూడా ఆయన కూడా చెప్తున్నారు, మీరు ఉపేంద్రను వాళ్ళను ఉటంకిస్తున్నారు, ఉపేంద్రను పి జనార్దన్ రెడ్డిని, వాళ్ళు ఫ్లోర్ లీడర్స్ ఆ పార్టీకి.
అవును,
ఏదైతే మేజర్ ఎవరు, ఈయన కూడా ఫ్లోర్ లీడరే, అదే అపోజిషన్, ఆటోమేటిక్గా ఆయన అపోజిషన్ లీడర్ అవుతారు.
ఈయన ఫ్లోర్ లీడరే కదా సార్ ఈయన పార్టీకి.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అనే అంటారు, కానీ కాదు వేరే వాళ్ళని అన్నారు కదా.
అవును.
ఆ లీడర్ అన్నదానికి ఆ క్యాబినెట్ హోదా, స్టిపులేటెడ్ టైము ఇవన్నీ రావాలన్నది ఆయన కోరిక. అది ముందుగా కండిషన్స్ కూడా సభాపతిని అడుగుతారు ఎక్కడైనా. కానీ ఇది ఒక విధంగా ఇప్పుడు ఈరోజు లోక్సభ జరిగింది, మనం మళ్ళీ మాట్లాడతాం అనుకోండి, అభ్యర్థిస్తారు సాధారణంగా, కానీ ఈ లేఖ ఒక షరతులాగా ఉంది అన్న అభిప్రాయం ఎక్కువ మంది కలిగింది. ముందు సీట్లో కూర్చోబెట్టండి అంటే బహుశా కూర్చోబెడతారేమో, కారు లోపలి వరకు అనుమతించినట్టే, అది పెద్ద సమస్య కాదు.
అవును
దాన్ని ఆధారం చేసుకొని మమ్మేమే ప్రతిపక్షంగా గుర్తు చేయాలంటే ప్రతిపక్షమే కదా, మీరేం ప్రభుత్వ పక్షం అని ఎవరంటారు?
అవును.
ప్రభుత్వ పక్షాలు కానివన్నీ ప్రతిపక్షాలే కదా. రాజ్యాంగబద్ధ హోదా ఇచ్చి గుర్తించాలి అన్న దానివల్ల ఈ సమస్య వస్తుంది. ఇంకోటి కూడా చెప్తున్నా మీకు, ఈ మధ్య కాలంలో ఇప్పుడు రాహుల్ గాంధీ అయ్యాడు, that's separate discussion. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ కమిషనర్ను ఎలక్షన్ ఏమైనా ఇంకా ఇద్దరు ముగ్గురిని నియమించేటప్పుడు ఈయన సివిసిని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ నియమించేటప్పుడు జాగ్రత్త కోసం అందుకనే ఏం పెట్టారంటే leader of the largest opposition in the house అని పెట్టారు.
Okay.
Leader of the opposition అని పెట్టలేదు మీరు, అది largest opposition party in the house అని పెట్టారు.
Largest.
ఆ చట్టాల్లోనే అలా పెట్టారు.
Okay.
అంటే లీడర్ ఆఫ్ the ఉన్న అపోజిషన్కు లీడర్ వేరు, లార్జెస్ట్ అపోజిషన్ లీడర్ వేరు, లీడర్ ఆఫ్ the opposition అంటే ఇక్కడ ఏంటి, బ్రిటన్లో అయితే షాడో ప్రైమ్ మినిస్టర్ అంటారు అతన్ని. అంటే దాదాపు నాయకుడు ప్రతి నాయకుడు, నాయకుడు ప్రతి నాయకుడు, ప్రతిపక్ష నాయకుడిని గుర్తించడం అంటే ఇప్పుడు ఉదాహరణకు 10 ఏళ్ల తర్వాత ఈరోజు రాహుల్ గాంధీ, నరేంద్ర మోదీ ఇద్దరూ కలిసి స్పీకర్ని తీసుకెళ్లారు.
ఓకే.
ఎందుకని there is a leader of opposition. ఇప్పుడు రాహుల్ గాంధీ ఇప్పటివరకు కాదు, ఇప్పుడు 100 సీట్లతో దాదాపు 99 సీట్లతో leader of the opposition. He got a statutory status.
Okay.
రాజ్యాంగ ప్రతిపత్తి ఇప్పుడు రాహుల్ గాంధీకి లభించింది. అందుకనే ఈరోజు మీడియాలో గాంధీ ఫ్యామిలీలో మూడో వ్యక్తి లేదా నాలుగో వ్యక్తి రాజ్యాంగబద్ధమైన తన ఫ్యామిలీలో మూడోసారి అంటే రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ, ఇంకా అదే ఆ పరంపర వీళ్ళది అనుకుంటే కూడా మూడో వ్యక్తి వాళ్ళిద్దరు కాక అని చెప్తున్నారు.
ఇందిరాగాంధీ, వీళ్ళు ఇద్దరు. ఓకే.
అందుకనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రాజకీయ వాస్తవికతగా నన్ను చేయమని అడుగుతుంటే అది మాట్లాడుకోవాలి. రాజ్యాంగ రీత్యా అయితే అడగడానికి అక్కడ ఏమీ అవకాశం ఏమీ లేదు, అసలు అది లేదు, ప్రెసిడెంట్ లేదు దానికి.
ఓకే.
నిన్న కూడా మన చర్చ చూసి అది పెట్టిన తర్వాత ఎవరో దీనికి ఆ సెక్షన్ ఏదో రూపు చెప్పండి అంటారు, ఆ సెక్షన్ లేదు అది. Except the first Lok Sabha presiding officer చేసిన రూల్ ఒక 10% ఉంటే మేము గ్రూప్గా I mean పార్టీగా గుర్తిస్తామన్న మాట తప్ప వేరేదేం లేదు అక్కడ.
Okay.
All the parties which are not part of the government are considered opposition parties. ప్రభుత్వ పక్షంలోనో కూటమిలోనో ఏవేవి లేవో అవన్నీ అపోజిషన్. ఇప్పుడు మళ్ళీ మీరు ప్రజెంట్ లోక్సభను తీసుకుంటే చాలా పార్టీలు ఉన్నాయి కదా, 294 దాకా ఎన్డీఏ కూటమికి ఉన్నాయి, 234 40 దాకా వీళ్ళకు ఉన్నాయి.
ఓకే.
ఎవరికి? ఇండియా కూటమికి.
ఇండియా కూటమి.
18 స్థానాలు ఎందులోనూ లేవు. ఇప్పుడు వీళ్ళందరూ ప్రతిపక్షమే,
అవును,
ఎన్డీఏలో లేనివన్నీ ప్రతిపక్షమే.
ప్రతిపక్షం ఉంది.
మీరు తటస్థంగా ఉంటారా, ఓటేస్తారా వేరే, ఇప్పుడు అది మళ్ళీ వేరే చర్చ ఎట్లా ఉంది కదా. కాబట్టి ఇక్కడ విషయాలు చాలా క్లియర్గా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఒక విధంగా ఈ సభకు తన పట్ల వ్యతిరేకత ఉంది కాబట్టి నేను కూడా వ్యతిరేకించాల్సిన పరిస్థితి వస్తుంది, ఈ సభ నాకు అవకాశం ఇవ్వదలుచుకోలేదు, అందుకని నేను కూడా సభలో రావడం రాకపోవడం గురించి ఆలోచిస్తున్నాను అనే సిగ్నల్ ఆయన ఇవ్వదలుచుకున్నారు.
ఓకే.
మరి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా 2 ఏళ్ళు బహిష్కరించారు కదా, 2017 నుంచి 19 వరకు ఆయన హౌస్కు వెళ్ళలేదు కదా.
అవును
అప్పుడు చంద్రబాబు 23 మందిని తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి 40 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బట్ ఆయన హౌస్కి అటెండ్ అవ్వలేదు కదా.
అవును.
సో ఇవన్నీ రాజకీయాల మీద ఆధారపడి ఉంటాయి.
సరే, ఏంటి ఈ కట్టడాల ఎపిసోడ్ ఇంకెక్కడితో ఆగేలా లేదు. రోజుకొక తాకీదులు ఇస్తున్నారు. ఈ కూల్చడాలు, అక్రమ కట్టడాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడున్న అన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో గా రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారు. రోజుకొకటి వెలుగులోకి వస్తున్నది.
అంటే దశల వారీగా విడుదలవుతున్నాయి. తప్పకుండా వీళ్ళు సమాధానం ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎవరైనా ప్రభుత్వం నుంచి ఒక నోటీస్ వచ్చినప్పుడు ఓ రాజకీయ పార్టీగానో లేదా దానికి ఎవరి రైట్ఫుల్ ఓనర్గా ఎవరి పేరుందో వాళ్ళు చేయాలి కదా. ఇప్పుడు అది ప్రభుత్వం యొక్క ఆరోపణ ఏమంటే వాళ్ళు దరఖాస్తు చేసి ఏదో ఒక కనీసం ఒక ప్రహసనం, ఒక ప్రాసెస్ అన్నా చేసి అనుమతి తీసుకున్నట్టుగా అక్కడ రికార్డ్స్లో లేదు, కట్టుకుంటూ వెళ్ళిపోయారు భవనాలు, కార్యాలయాలు అని అంటున్నారు.
అవును.
మీరు కూడా కట్టారంటున్నారు వీళ్ళు.
అంటే సంవత్సరానికి 1000 రూపాయలు ఎంతో అంట సార్ లీజు.
అంటే
కొన్ని కొన్ని అయితే 36 ఏళ్ళకి.
36 ఏళ్లకు అంటే చంద్రబాబు హయాంలో ఇచ్చిన జీవో ప్రకారం ఈవెన్ కేసీఆర్ది కూడా ఇక్కడ కూడా వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఒక భవనం కడుతున్నారని దానికి నోటీసులు ఇవ్వడం ఏదో జరిగింది. సో అధికార పార్టీలు వాటికి తీసుకోవడం అనే ఒక వరవడి ఉంది. కానీ వీళ్ళు మరీ ప్రతి చోట కట్టారు. కొన్ని చోట్ల ఆర్టీసీ స్థలాలు తీసుకున్న ఉదాహరణలు కూడా ఉన్నాయి, కొన్ని ఆగిపోయినవి కూడా ఉన్నాయి. సహజంగా వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు అవన్నీ తవ్వి తీస్తారు కదా, మీరే ఉంటే కొనసాగుతుంటుంది.
అవును.
సో వాటికి జవాబు ఇవ్వాల్సిందే, చట్టబద్ధంగా కోర్టులో ఎదుర్కోవాల్సిందే, ఫైట్ చేయొచ్చు కదా.
మరి నిన్న పేర్ని నాని గారు దీని మీద పెద్ద సుదీర్ఘమైన లైవ్ ఇచ్చి ఏవో సవాలు విసురుతున్నారు.
అందులో ఏమన్నారు ఆయన?
చంద్రబాబు నాయుడు గారి నివాసానికి పర్మిషన్ కావాలి.
మీరు కూడా కట్టుకున్నారు అవన్నీ అనధిక, మీరు కూడా వెళ్ళి కేసేయండి. ఇప్పుడు మమ్మల్ని అంటే మిమ్మల్ని అంటాం అన్న దానివల్ల పెద్ద ఉపయోగం లేదు కదా.
అవును.
ఇప్పుడు మీ దగ్గర అన్ని ఆధారాలు ఉంటే తప్పకుండా వాటి మీద మీరు కేసులు వేయొచ్చు, ఫైట్ చేయొచ్చు. కానీ మీరు చేసిన వాటికైతే జవాబు చెప్పాలి కదా.
అవును.
ఇప్పుడు వర్మ కూడా తప్పు చేశాడని చెప్పడం ద్వారా రవితో ఏమీ పోదు కదా.
అవును.
మీరు ప్రతి చోట కార్యాలయాలు కట్టుకున్నారు, వీటికి అనుమతి తీసుకోలేదు.